నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్, నేను మీ శ్రీనివాస్ని. ఈరోజు విజయవాడ సిటీలో మనకి సిటీ బయట ఉన్నటువంటి inner ring road, NH 5 inner ring road దగ్గరలో ఉన్నటువంటి NH 5 service road పాయింట్లో ఉన్న ఈ యొక్క కమర్షియల్ సైట్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ సైట్ పూర్తి వివరాలు తెలియజేస్తాం. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది విజయవాడ సిటీలో ఇన్నర్ రింగ్ రోడ్ అండి. పెదఅవుటపల్లి నుండి గొల్లపూడి వెళ్ళే NH 5 inner ring road. ఈ ఇన్నర్ రింగ్ రోడ్డు పాయింట్లో ఉన్నటువంటి ఈ కమర్షియల్ సైట్లు మనకి 200 గజాలు, 250 గజాలు, 500 గజాలు అలా ఉన్నాయండి. ఇక్కడ మనకి హైవే ఫేస్తో ఉన్నటువంటి ఈ కమర్షియల్ సైట్లు గజం 20,000 రూపాయలు చెప్తున్నారండి. ఇది కొంచెం క్రాస్ వస్తుంది. క్రాస్లో ఉన్నటువంటి సైట్లు అండి ఇవి. ఈ సైట్లు మనకి పూర్తి commercial road face, highway road, inner ring road face, service road అండి. ఇలాంటి మరిన్ని సైట్లు మనకి సూరంపల్లి, నున్న, అంబాపురం, అలాగే నైనవరం ఏరియాలో కూడా హైవే ఫేస్తో కలిగినటువంటి సైట్లు మనకు చాలా ఉన్నాయి. మీకు కమర్షియల్గా సైట్లు కావాలి అనుకుంటే 1000 గజం, 2000 గజం, 500 గజం అలా మనకి ఉన్నాయి. వేరే వేరే చోట్ల కూడా ఉన్నాయి. పూర్తి కమర్షియల్ సైట్లు ఉన్నాయి. ఈ యొక్క సైటు చిన్న బడ్జెట్లో ఉన్నటువంటి 200, 250 గజాల సైట్లు అండి. ఇవి కొంచెం క్రాస్ ఉంటుంది. గజం 20,000 చెప్తున్నారు. ఒకసారి మీకు నచ్చినట్లయితే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే మరిన్ని ఇలాంటి కమర్షియల్ ల్యాండ్ల కోసం సంప్రదించండి శ్రీ సాయి డెవలపర్స్. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.